గూడూరు పట్టణంలోని మండల తహసీల్దార్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో తహసీల్దార్ చంద్రశేఖర్ మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో రాత్రి నుండి వర్షం కురుస్తోందని, రాబోయే 2 రోజులు భారీ వర్షాలు వస్తాయని వాతావరణ శాఖ తెలిపిందని అన్నారు. లోటత్తు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, సమస్యలు ఏమైనా ఉంటే తమకు తెలియజేయాలని కోరారు. నీరు ప్రవహించేటప్పుడు రోడ్డుపై ప్రయాణం చేయవద్దని సూచించారు.
గూడూరు రూరల్ మరియు పట్టణ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫెంగల్ తుఫాను తీవ్రతరం కావటం వల్ల అధిక వర్షపాతం అనేది నిన్న సాయంత్రం నుంచి కూడా మనం చూస్తున్నాము. ఈ అధిక వర్షపాతం మూలంగా ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి. ఏదైనా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు సురక్షితమైన ప్రాంతాల్లో ఉండాలి. అదేవిధంగా పశువుల్ని మేకలు వీటిని బయటికి తీసుకెళ్లకుండా ఇంట్లోనే కట్టేసుకోవాలి. ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కలగకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఏదైనా సమస్యలు కానీ ఉన్నట్లయితే మా కార్యాలయానికి కానీ ఫోన్ చేసినట్లయితే వెంటనే మా సిబ్బంది మరియు విలేజ్ వార్డ్ సెక్రటరేట్ సిబ్బంది కూడా మీకు అందుబాటులోనే ఉంటారు కాబట్టి వారందరికీ కూడా మీకు సహకారం అందిస్తారు. ప్రజలందరూ కూడా ఈ తుఫాను ఇబ్బంది పడకుండా అందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. మన 24x7 మండల కార్యాలయంలోనూ అదేవిధంగా సబ్ కలెక్టర్ ఆఫీస్లో కూడా కంట్రోల్ రూమ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 24x7 అందుబాటులో ఉంటారు. ఈ కంట్రోల్ రూమ్కి ఎవరు ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఉంటారు. ఈ కంట్రోల్ రూమ్ నెంబర్ వచ్చి 7416108251, 7416108251. ఈ కంట్రోల్ రూమ్కి కానీ ఫోన్ చేసినట్లయితే మీకు ఏ సమస్యలు ఉన్నా కూడా వాటికి మీకు రెస్పాన్స్ అవుతారు. దానికి తగ్గట్టు మేము మీ అవసరాన్ని బట్టి చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తాం. కలుజు పారే చోట లేకపోతే మా గతంలో నిర్మించిన వాటర్ స్టోరేజ్ కోసం చెక్ డ్యాములు నిర్మించారు. అలాంటి చోట పిల్లలు ఈత కొట్టడం కానీ లేకపోతే అలుగు పారే దగ్గర కొంచెం దూరమే కదా అని చెప్పేసి లో లైన్ ఏరియాలో వేసిన వంతెనల మీద వరద ఎక్కువ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ముఖ్యంగా పిల్లలు మహిళలు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా వాటర్ పారేటట్టయితే అక్కడ మీరు తగు జాగ్రత్తలు తీసుకొని మీ ప్రయాణాలన్నీ కూడా చాలా వరకు ఈ తుఫాన్ వెళ్ళేంత వరకు వాయిదా వేసుకోవాలని కోరుకుంటూ, లోతట్టు ప్రాంతాల్లో పిల్లల్ని పోనీయకుండా, నీళ్లు నిలిచే చోట పిల్లల్ని పోనీయకుండా చూసుకోవాలని కోరుతున్నాను.